Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా పీపుల్గాన్ టమాటో మార్కెట్లో వచ్చేసి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇక్కడ వర్షం ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే ఇక్కడ స్టాక్ ఎలా ఉంది అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఇక్కడ వచ్చేసి మహారాష్ట్రలో అతి భారీ భయంకర వర్షాలు అయితే పడుతున్నాయండి. అండ్ కొన్ని ప్లేసెస్లో పడుతున్నాయి అండ్ ఇంకొన్ని ప్లేసెస్లో అయితే తక్కువ వర్షం పడుతుంది. అండ్ ఈ మార్కెట్ ఉన్న ప్లేస్లో అయితే తక్కువ వర్షాలు పడుతున్నాయండి. అండ్ ఈ మార్కెట్లో వచ్చేసి ఇక్కడ సీడ్స్ వెరైటీ ఎక్కువగా సేల్ అనేది జరుగుతుందండి. అండ్ నాటి రాదా అంటే కనుక నాటి కూడా వస్తుంది. కోలార్కి సీడ్స్ తక్కువ వస్తుంది, నాటి ఎక్కువ వస్తుంది కదండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఆ విధంగా అనమాట. పీపుల్ గౌన్ టొమాటో మార్కెట్కి వచ్చేసి సీడ్స్ వెరైటీ ఎక్కువగా వస్తుంది, నాటి టమోటా అనేది తక్కువగా వస్తుంది అనమాట. ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క వెరైటీ పెడతారండి. ఇక్కడ ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి ఎక్కువ మొత్తంలో వచ్చేసి సీడ్స్ వెరైటీ అనేది ఎక్కువగా పంట పండిస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పీపుల్ గౌ టొమాటో మార్కెట్కి వచ్చేసి ఎక్కువగా సీడ్స్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ కొంచెం వర్షాలు అనేది చాలా తక్కువగా పడుతున్నాయి. అండ్ మిగతా మహారాష్ట్ర ఏరియాస్లో వచ్చేసి కొంచెం పెద్ద భారీ వర్షాలు పడుతున్నాయి. ఆ వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను, చూడకపోతే కనుక కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, 20 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి ఇక్కడ. అండ్ సీడ్స్ వెరైటీ ఎక్కువ, నాటి వెరైటీ కొంచెం తక్కువ స్టాక్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే కనుక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 900 అండి. నిన్న ఈరోజు 2 రోజుల యొక్క టొమాటో ప్రైజెస్ తెలియజేస్తున్నాను నేను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి 900 రూపాయలు అయితే వెళ్తుందండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 600, 700, 800 ఈ ప్రైజెస్ పడుతున్నాయి. 900 అనేది సూపర్ టాప్ అండి. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక 850, 800 ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అనమాట. యావరేజ్ 600, 700, 800 అండి. సో ఈ మిడిల్ ప్రైజెస్ అనేది average prices. And okay friends, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి సీడ్స్ వెరైటీ ఎక్కువగా ఉంటుంది, నాటి వెరైటీ అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కోలార్కి మనకు తెలిసిందే కదండి, నాటి టమోటాలు ఎక్కువగా వస్తాయి, సీడ్స్ వెరైటీ వచ్చేసి కొంచెం తక్కువగా వస్తాయి. సేమ్ టు సేమ్ ఇక్కడ అలాగే, బట్ ఏమంటే ఆపోజిట్, సీడ్స్ అనేది ఎక్కువగా వస్తుంది, నాటి అనేది తక్కువగా వస్తుంది. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.